సార్, మీకు కావాలి మంచి చేసి పెడతాను సార్.
The Institute of Cost Accountants of India, Vijayawada chapter. నేను సెంట్రల్ కౌన్సిల్ మెంబర్ అండి. Institute board of studies chairman కూడా. Institute, in order to identify the talent in the students, has conducting various competitions. One among that event is today, on the eve of August 15th, ఈ ఈవెంట్ కండక్ట్ చేయడం జరిగింది. మొత్తంగా ఒక సుమారుగా 92 టీములు వచ్చినాయండి 18 కాలేజీల నుంచి. వాళ్ళందరికీ cash prize, first prize, normal medals, various medals ఇవ్వడం జరిగింది. ఈ సిఎంఏ కోర్స్ అనేది conducted by Institute of Cost Accountants of India, established in year 1959 by a Parliament Act. ఆ పార్లమెంటు చట్టం ద్వారా నెలకొల్పబడిన సంస్థ. ఈ ఇన్స్టిట్యూట్ జూను, డిసెంబర్లో ఎగ్జామ్స్ పెడుతూ ఉంటుంది. అలాగే ఈ కోర్స్ పాస్ అయిన వాళ్ళు పెద్ద పెద్ద పొజిషన్స్లో, కార్పొరేట్స్లో మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. ఎవ్రీ టైం ఎగ్జామ్స్ అవ్వగానే క్యాంపస్ ప్లేస్మెంట్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. యావరేజ్ సిటీసీ వచ్చి 6 టు 8 ల్యాక్స్ జీతంతో మంచిగా పిల్లలందరూ కూడా బాగా సెటిల్ అవుతూ ఉన్నారు. అండ్ పెద్ద పెద్ద కంపెనీస్లో సిఎండీలు, executive director finance, director finance పోస్టులు కూడా ఉన్న వాళ్ళందరూ కూడా సిఎంఏ మెంబర్స్. హ్యాపీ అండి, హ్యాపీ ఇండిపెండెన్స్. నా పేరు వినయ్ రంజన్ అండి, కౌన్సిల్ మెంబర్.